చూస్తున్నాం మేడ్జల్ మల్కాజ్గిరి జిల్లా మేడేపల్లిలో భార్యను అతి కిరాతకంగా హత్య చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు మృతురాలు స్వాతి శరీర భాగాల కోసం ప్రతాప సింగారంలోని మూసీ వద్దకు డిఆర్ఎఫ్ బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి ఇక ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున నాడి తెలుసుకుందాం నాగార్జున చెప్పండి మూసీలో గాలింపు చర్యలకు సంబంధించి మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి మేడ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ హత్యా ఘటనకు సంబంధించి మహేందర్ రెడ్డి అతని భార్యని నాలుగు నెలల గర్భవతిగా ఉన్నటువంటి భార్యను కిరకంగా హత్య చేసినటువంటి ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది అయితే ఈ రోజు ఉదయం అతన్ని మహేందర్ రెడ్డిని రిమాండ్ తరలించారు ఇతను హత్య చేసిన తర్వాత శరీర భాగాన్ని ముక్కలు ముక్కలుగా చేసి తల చేతులు కాళ్లు వేరు చేశారు మొండె మాత్రమే వాళ్ళు ఉంటున్నటువంటి నివాసంలో మెడిపల్ ఉన్నటువంటి ఆ నివాసంలో వాళ్ళు పోలీసులు స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు ఆ అప్పగించబోయారు అయితే తమ కుమార్తెకు సంబంధించినటువంటి శరీర భాగాలన్నీ కూడా మాకు అప్పగించాలని చెప్పేసి అని ఇవాళ తల్లిదండ్రులు స్వాతి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు వికారాబాద్ లో ప్రస్తుతం వికారాబాద్ లో ఉన్నటువంటి ఆ ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంది వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన కొనసాగిస్తున్నారు అయితే మాకు అతని ఆల్రెడీ ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్నటువంటి మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు ఊరు వదిలే అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది అనంతరం వాళ్ళ ఊర్లోకి అనుమతించేది లేదన్నట్టు అక్కడ ఉన్నటువంటి కామారెడ్డి గూడ గ్రామస్తులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అతనికి నా తన కూతురు పడినటువంటి శిక్షే తనకు ఏ విధంగా పడాలి అప్పుడే నేను మేము శాంతిస్తామంటూ వాళ్ళు ఆందోళనకు దిగారు ఉదయం కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది అక్కడ పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు మరోవైపు ఇక్కడ ప్రతాప్ సింగారం వద్ద ఉన్నటువంటి మూది మూసి నది వద్ద అతను పడేశారని శరీర భాగాలని ఒక్కొక్కటిగా తల ఒకసారి చేతులు ఒకసారి ఇలా రెండు సార్లుగా అక్కడికి వచ్చి ఆయన పడేసిన విషయం నిన్న అతను పోలీసులు ముందు చెప్పడం జరిగింది అయితే నిన్న అతన్ని తీసుకొని వచ్చి కొంత గాలింపు చర్యలు చేపట్టారు పడేసిన చోట వెతికారు కానీ నిన్న పది కిలోమీటర్ సుమారు ఆ మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది ఎందుకంటే గత కొన్ని రోజులుగా వర్షాలు కురవడం అక్కడి నుంచి కూడా మూసి ఫ్లో అత్యధికంగా ఉన్న తోటి అక్కడ గాలింపు చర్యలు కొంత ఇబ్బందికరంగా మారింది అది కూడా పడేసి పడేసి కొన్ని గంటలు కావడం కొన్ని కిలోమీటర్ల మేర కొట్టుకు పాయింట్ అని భావించి సుమారు పది కిలోమీటర్ల మేర ఆ గాలింపులన్నీ చర్యలన్నీ కూడా చేపట్టడం జరిగింది కానీ నిన్న రాత్రి వరకు గాలించిన డిఆర్ఎఫ్ బృందాలకు కానీ పోలీసులు కానీ ఎటువంటి ఆనవాళ్లు కూడా లభించలేదు అతను కూడా ఆ మూసీ నది ప్రవాహంలో కూడా ఎటువైపు వెళ్తున్నటువంటి ప్రవాహం వైపు కూడా కొన్ని ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళకు కూడా పోలీసులకు కూడా సమాచారం అందించి అక్కడ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు నల్ల కవర్లు అతను పడేసినట్లు చెప్పిన భాగంగా ఆయన చెప్పినటువంటి ఆనవాళ్ళు భాగంగానే పోలీసులు గాలింపు చర్య కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఆనవాళ్ళు పోలీసులకైతే లభించలేదు ప్రస్తుతం ఇంకా అక్కడ డిఆర్ఎఫ్ బృందాలు గాలిస్తూనే ఉన్నాయి ఆ హ్యాంగర్లు పెట్టి పడేసిన చోట ఒకవైపు వెతుకుతున్నట్టు మరొక వైపు ఫ్లో ఉన్నటువంటి ఎగువన వైపు కూడా కొంతమంది పోలీసులు డిఆర్ఎఫ్ బృందాలతో కలిసి గాలిస్తున్నారు ఈ కుటుంబ సభ్యులు మాత్రం తమ శరీర తమ కుమార్తెకి సంబంధించినటువంటి స్వాతికి సంబంధించినటువంటి శరీర భాగాలన్నీ కూడా తమకు అప్పజింపాలి జంపాలి దాంతో పాటుగా అతన్ని ఎన్కౌంటర్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఆల్రెడీ ఇప్పుడు వికారాబాద్ కామారెడ్డి కూడా గ్రామ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది వాళ్ళు ఇంకా ఆందోళన కొనసాగుతూ ఉన్నారు సో ప్రస్తుతానికైతే ఇతన్ని నీతిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు మహేందర్ రెడ్డిని మరొకసారి అతను కస్టడీలో తీసుకుని ఆ శరీర భాగాల కోసం మరొకసారి గాలించే అవకాశం మనకు కనిపిస్తోంది